Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ నుద్దేశించుచున్నాను. ఈ మాట సాక్షాత్తు దేవాతి దేవుడైన ప్రభువు లవోదికీయ సంఘానికి తెలియజేస్తూ ఈ మాట చెప్తున్నాడండి. నేను నీ క్రియల్ని ఎరుగుతున్నాను ఓ సంఘమా, ఓ లవోదికీయ సంఘమా, నేను నీ క్రియల్ని ఎరుగుతున్నాను. నువ్వు చల్లగానైనా లేవు, నువ్వు వెచ్చగానైనాను లేవు, నులివెచ్చని స్థితిలో ఉన్నావు గనుక నేను నా నోట నుండి నిన్ను ఉమ్మివేయనుద్దేశించుచున్నాను అని సంఘానికి, లవోదికీయ సంఘానికి దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఈ మాట ఈ సమయమందు ప్రభు మరొక్కసారి మనకి జ్ఞాపకం చేయాలనుకుంటున్నాడు. ఈరోజు మీ జీవితంలో కూడా మీరు లవోదికీయ సంఘం వలె ఉన్నారా? దేవుడు మీ క్రియలన్నిటినీ ఎరుగుతున్నాడు. లవోదికీయ సంఘం వలె నులివెచ్చని భక్తి చేస్తున్నారా? ఒకరోజు చాలా తీవ్రంగా ప్రార్థన చేసి మరొక రోజు అస్సలు ప్రార్థన చేయకుండా ఉంటున్నారా? ఒకరోజు మంచిగా వాక్యం చదివేసి మరొక రోజు అసలు బైబులే ముట్టుకోకుండా, వాక్యమే చదవకుండా, వాక్యమే వినకుండా ఉంటున్నారా? ఒక వారం 2 వారాలు కంటిన్యూగా దేవుని మందిరానికి వెళ్ళిపోయి శ్రద్ధా భక్తి కలిగి, భయం భక్తి కలిగిన భక్తుల వలె జీవిస్తూ మరొక 2 వారాలు, నెలల్లో మరొక 2 వారాలు దేవుని మందిరానికి వెళ్ళలేని వారిగా ఉన్నారా? ఇట్టి వారు ఎలాంటి స్థితిలో ఉన్నారు అంటే నులివెచ్చని స్థితిలో ఉన్నారు. వారు ఒకరోజు ప్రార్థన చేస్తారు, మరొక రోజు మానేస్తారు. ఒకరోజు వాక్యం చదువుతారు, మరొక రోజు మానేస్తారు. ఒకరోజు దేవుని వాక్యం వింటారు, మరొక రోజు వినరు. దేవుని సన్నిధిని ఇష్టపడతారు, దేవుని సన్నిధిని మరొక రోజు ఇష్టపడరు. ఇటువంటి స్థితిలో ఉంటే, అస్థిరులుగా ఉంటే, నులివెచ్చని స్థితిలో ఉంటే వారు దేవునికి ఎంత మాత్రము ఇష్టం కారు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రభు నీ నుంచి ఆశపడుతుంది ఏంటి అంటే నులివెచ్చని స్థితిలో ఉండకు అని ప్రభు నీకు మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాడు. నులివెచ్చని స్థితిలో ఉంటే, మనం ఉంటే వెచ్చగానైనా ఉండాలి. దేవుని కొరకు బలమైన రోషం కలిగి పౌరుషంగా భక్తి కలిగినా ఉండాలి. లేకపోతే ఒక భక్తిహీనుల్లాగైనా ఉండిపోయి నరకానికి పాత్రులుగా ఉండాలి. కానీ నేను భక్తి చేస్తాను, భక్తిహీనత చేస్తానంటే అది దేవునికి కుదరదు, దేవుని బాటలో కుదరదు. కాబట్టి నులివెచ్చని స్థితి నీ జీవితంలో ఇంతవరకు కొనసాగించావేమో, ఇప్పుడైనా దేవుని కొరకు వెచ్చగా, దేవుని కొరకు రోషంగా, దేవుని కొరకు బలంగా జీవించడానికి ప్రయత్నించు. తద్వారా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకో. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.